హాయ్ గాయ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు dhone గొర్రె సంతలో ఉన్నాం. ఈ గొర్రె సంతలో గొర్రె రేట్లు, మేకల రేట్లు ఎలా ఉన్నాయో రైతులను అడిగి తెలుసుకుందాం. అలాగే చిన్న విన్నపం ఏంటంటే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేయాల్సిందిగా మనవి చేసుకుంటున్నా. బాబా ఎంత చెప్తివి జత?
పన్నెండు
పన్నెండు వేలు చెప్తివి. అడుగుతున్నారు ఏమన్నా?
అడుగుతున్నారు పదిన్నరకి,
పదిన్నరకు అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
పదకొండున్నరకి ఇస్తామని.
పదకొండున్నరకైతే ఇద్దామని. మాల వ్యాపారమా రైతా? మాల వారం వారం వస్తుంటావు. ఎవరు మంది? పెద్ద జిల్లా. పేరు? వెంకటరాముడు. ఫోన్ నెంబర్ తెలుసా ఏమన్నా? చెప్పు.
డెబ్బై తొమ్మిది తొంభై ఐదు నలభై ఎనిమిది ముప్పై ఐదు ఎనభై ఒకటి.
సరే అన్న, ఎంత చెప్తున్నా?
పద్దెనిమిది వేలు చెప్తానా?
పద్దెనిమిది వేలు అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నాడు పదమూడున్నరకి.
పద్దెనిమిదిన్నరకి ఎంతకి ఇద్దాం లాస్ట్?
పదహారుకి అయితే ఇస్తా. పదహారుకి.
పదహారుకి అయితే ఇస్తావు. ఎవరన్నా?
ధర్మారావునా.
ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine five one five zero three seven one five four.
పేరు?
Balamudda.
Last ఎంతకైతే ఇద్దామన్నావు?
పదహారు వేలకైతే ఇస్తా.
అంటే వ్యాపారమా రైతన్నా?
వ్యాపారమే.
వ్యాపారం చేస్తుంటావు, మళ్ళీ వారం వారం వస్తుంటావు. ఇవేనా ఇంకా ఉండవు ఏమన్నా?
మూడు నెలల కాడ నుంచి ఉంటాయి నా దగ్గర, అన్ని ఉంటాయి.
చిన్న చిన్న పిల్లల నుంచి ఉంటాయి. అమ్మా ఏమి రెండే తెచ్చినావు?
ఆల్రెడీ అమ్మేసిన పక్కన డెబ్బై పిల్లలు.
అమ్మ ఎన్ని పిల్లలు?
డెబ్బై.
డెబ్బై పిల్లలు అమ్మినావు. అంటే ఎక్కడ తెప్పిస్తావు ఇవన్నీ?
మన లోకల్లో తిరుగుతాం.
అంటే ఇది ఎన్ని కేజీలు దొరకచ్చు అప్పుడే?
ముప్పై కేజీలు రావచ్చు, ఇరవై ఎనిమిది ముప్పై.
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై. ఎంత చెప్పినావు?
ఇరవై ఆరు వేలు
జత ఇరవై ఆరు చెప్పినావు. అడుగుతున్నారా?
అడుగుతున్నారు. ఇరవై రెండుకు ఇరవై మూడుకు ఇరవై ఐదుకి అయితే ఇస్తామని.
ఎంతకి ఇద్దామని? ఇరవై ఐదుకి అయితే ఇస్తావు. ఏ మాలు రెండే పెట్టినావు?
రెండు ఉన్నాయి, అన్ని పదహైదు అమ్మేసినాం.
రెండే ఉన్నాయా? మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా, కొంటుంటావు, అమ్ముతుంటావు.
ఆరు వారాలు
యాడ తెస్తావు ఇవన్నీ?
ఈ సంతలు తీసుకుంటాం, మళ్ళీ మేపుకుంటాం.
సంతలో చేస్తావు, పల్లెట పల్లెలకు పోవు.
మళ్ళీ వారం నెల మేపుకోవడం, మళ్ళీ అమ్ముకోవడం.
అవునులే. ఫోన్ నెంబర్ చెప్తావా?
తొమ్మిది ఐదు ఏడు మూడు ఐదు ఒకటి మూడు మూడు రెండు తొమ్మిది.
ఎవరు పేరు?
dhone శ్రీరామస్వామి కోర్టు దగ్గర.
dhone ఎక్కడ? నలంద స్కూల్ పక్కనే కదా, కోర్టు దగ్గర. రైట్ రైట్. చికెన్ సెంటర్ కానీ ఉంది నీకు.
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు వేలు అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
పదకొండుకి
ఒకటి.
ఒకటి.
ఎందుకు లాస్ట్?
జత ఇరవై నాలుగు అయితే వెళ్ళాలి.
ఇరవై నాలుగు అయితే ఇస్తావు. అంటే ఒకటి పన్నెండు వేలకి ఇస్తావు.
పన్నెండు వేలు.
ఎవరు మంది?
దొరపల్లె.
దొరపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై ఆరు అరవై ఆరు తొంభై నాలుగు డెబ్బై తొమ్మిది సున్నా తొమ్మిది.
పేరు?
ఎం రామంజనేయులు.
రామాంజనేయులు. బాబు రైతా వ్యాపారమా?
రైతులమే.
రైతులే. లేపుకునేది అమ్ముకునేది. ఈ విధంగా ఉన్నాయి ఏమన్నా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ముప్పై ఆరు ఉన్నాయి.
మళ్ళీ నాలుగు ఐదు ఎన్ని తెచ్చినావు?
ఏడు తీసుకొచ్చినాం.
అమ్ముడు పనే లేదా?
రెండు వేలు అయితే ఇరవై నాలుగున్నర.
అవి ఎంత కలుపుతావు? రెండు ఇరవై నాలుగున్నరకి. ఐదు వందలు ఎక్కువ అమ్ముకున్నావు. అన్న అన్న ఎంత చెప్తుంది జత? మూడు ఎంత చెప్తుంది?
పొడేలు పదకొండు వేలు చెప్పినా చూడ, పదకొండు చెప్పినా పొడేలి.
ఒకటి ఇది పదకొండు వేలు, అవి
ఇది పది రెండు కలిసి
పదివేలు చెప్పినావు రెండు కలిపి. అడుగుతున్నారేమన్నా?
అడుగుతులేరనా?
ఎంత చెప్తావు లాస్ట్?
పది కంటే ఇద్దాం అనుకున్నా.
ఫోన్ నెంబర్ చెప్తావా?
Eight one seven nine four three double six two five.
ఎవరు?
Shri Samantala వెంకటేశ్వర్లు.
పేరు? అన్న ఎంత చెప్పినావు?
ఇరవై రెండు వేలు చెప్పినా. ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు అడుగుతున్నారేమన్నా?
పదహైదు వేలు అడిగిరి.
పదహైదు వేలు అడిగారు. ఎంతకి ఇద్దామని నువ్వు లాస్ట్?
లాస్ట్ పద్దెనిమిది అయితే ఎలా
పద్దెనిమిది అయితే ఇద్దాం. బాగా ఎత్తు మీద ఉంది. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఉంటుంది, ఒక ముప్పై కేజీలు
ముప్పై కేజీలు. వాళ్ళు రైతా వ్యాపారమా?
మామూలు రైతే సార్.
రైతు. మళ్ళీ ఎందుకు అంటే మందలేదా లేకపోతే ఒక సింగిల్ గా మంద మందలేటిదే అంటే మందలేటిది అంటే ఇది ఒకటే ఉంటుంది ఉందంటున్నావే.
మందలేదు మందలేదు. ఒకటే ఉంది, ఒకటి తెచ్చిన ఉంది సార్.
మందలేదా? ఎన్ని ఉన్నాయి?
నూట యాభై ఉంది సార్.
నూట యాభై ఉన్నాయి. అంటే ఇది ఒకటే అమ్మదలుచుకున్నావు అంతే. ఫోన్ నెంబర్ చెప్తావా?
డబల్ ఏడు రెండు డబల్ తొమ్మిది డబల్ నాలుగు ఏడు సున్నా.
ఎవరు?
గెలబండ తాండ సార్.
పేరు?
గోవిందనాథ్ సార్.
అన్న జత ఎంత చెప్తున్నా?
ఇరవై తొమ్మిది చెప్తున్నా, అడుగుతున్నారన్నా. ఇరవై ఇరవై ఐదున్నర
ఎంతకిద్దామని?
ఇరవై ఆరున్నరకి ఇద్దామని.
వాళ్ళ వ్యాపారమా రైతానా?
వ్యాపారమేనా
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాలేనా. ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది తొంభై యాభై ఎనిమిది పద్నాలుగు.
పేరు?
వెంకటేష్.
ఎవరన్నా?
పెద్ద బుజ్జన్న.
బాబా ఎంత పడేవి?
ఇరవై ఆరు వేలు కానుకో.
ఇరవై ఆరు వేలు పడా? మళ్ళీ అమెరికానేనా?
అదే ఇంటికి పోతాం పోస్తుంది.
మేపుకునికేనా కోసుకునికేనా? కోసుకునికేనా? అన్న ఎంత చెప్తుంది?
ముప్పై చెప్పినా.
అడుగుతున్నారా ఏమన్నా?
ఇరవై ఆరుకి అడిగినారు.
ఎంతకిద్దాం లాస్ట్?
ఇరవై ఎనిమిది.
మళ్ళీ వ్యాపారం రైతానా?
యా రైతు మేపుకునేటి మేపుకునేటేనా?
అన్నా ఎప్పుడు ఎన్ని గంటలు ఎన్ని ఎన్ని కేజీలు అప్పుడే?
చూడు, ఇరవై ఐదు
ఒకటి ఒకటి. సరే యాభై మంది
పులగుమ్మి పులగుమ్మి.
పేరన్నా మీ పేరు?
నా పేరు వెంకటేష్.
అన్న ఎంత చెప్తున్నా? ఎంత చెప్తువి? ఇరవై ఆరు. అడుగుతున్నారేమన్నా? అడగలేదా? ఏ రెండే తెచ్చినావు? రెండే తెచ్చినావు. వ్యాపారమా రైతా? రైతువే. అంటే ఇంక రెండేనా ఉండవా? ఇంకా మూడు ఉన్నాయి. ఎవరు? ఫోన్ నెంబర్ చెప్తావేమన్నా? లేదా? ఏ పేరు? అన్న ఎంత చెప్తున్నా?
అన్నీ
ఇప్పుడు అన్ని ఎన్ని చెప్తూ జత ఎంత చెప్తుంది?
అన్ని పద్నాలుగు వేలు చెప్తానా, పద్నాలుగు వేలు చెప్తా అన్ని జత అన్ని తీసుకుంటే రేటు అంటే షూస్ చెప్తా, ఇంకా ఇంకా తగ్గుతాయి,
జత అంటే అన్ని తీసుకుంటే ఆ రేటు. మామూలుగా సింగిల్ సింగిల్ వాళ్ళు అన్ని తీసుకుంటారంటే తగ్గొచ్చు. ఇంకా వాళ్ళు ఇవేనా ఇంకా ఉండవా?
తగ్గుతాయి. ఇంకా ఉంటాయి, డైలీ ఉంటాయి మన కాడ.
రైతా వ్యాపారం అన్నా?
వ్యాపారమే
రైతుల దగ్గర తెస్తారు.
రైతు దగ్గర తెస్తాం.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తానా, తొంభై ఒకటి డెబ్బై ఏడు ఇరవై ఏడు పదకొండు తొంభై ఒకటి.
పేరు?
రాజేషు పెద్ద భుజల.
ఎవరన్నా? ఎన్ని తెచ్చారన్నా పిల్లలు?
ఎలా యాభై ఐదు ఇచ్చింటనా?
ఉమ్.
నీకు యాభై లేవే.
అమ్మినారు మిగతావి.
అన్న ఎంత చెప్తున్నా?
నా పదమూడు అయితే చెప్పిన జత
ఎంత జత పద్దెనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారన్నా పదకొండు వేలు పదకొండున్నర అట్లా అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
పన్నెండు వేలు అయితే ఇద్దామని.
పన్నెండు వేలకి ఇద్దాం. ఎవరన్నా మంది
పెద్ద జిల్లా, పెద్ద జిల్లా
డెబ్బై వేలు నాలుగు వస్తుంటావా రెగ్యులర్గా? లేకపోతే రైతా రైతా వ్యాపారమా?
రెగ్యులర్గా వస్తుంటా. వ్యాపారమే.
వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్తా, తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది యాభై ఐదు ఎనభై ఏడు.
పేరు?
వెంకటరమణ, పెద్ద జిల్లా.
పెద్ద పూజలు అందులో ఎలా ఎంత చెప్తే పిల్లని?
ఏడు వేలు చెప్పినానా? ఏడు వేలు.
ఏడు వేలు అడుగుతున్నారేమన్నా?
నాలుగు ఐదుకు ఐదుకు అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దాం లాస్ట్?
ఐదు ఐదుకు ఆరుకు అయితే ఇవ్వాలి.
అప్పుడు ఎన్ని కేజీలు తూగొచ్చు ఇది?
పన్నెండు పదమూడు కేజీలు.
ఎవరన్నా మంది?
గుడిపాడు పేపర్ దగ్గర.
ఒక్కటేసుకొని దూరం తెచ్చినావా?
Eight six double eight two five seven nine three six.
పేరు?
Ramesh అన్న.
అంటే ఇది ఒకటే ఉందా ఇంకా ఉందా?
ఇది ఒకటేనా?
అన్న ఎంత చెప్తున్నా? ఎంత చెప్తుంది?
పన్నెండు వేలు. పన్నెండు వేలు అడుగుతున్నారు పదకొండున్నరకి.
పద్దెనిమిది వేలు అడుగుతున్నారేమన్నా? ఎందుకు ఇద్దాం లాస్ట్? ఎందుకు ఇద్దామని?
పన్నెండుకి.
పన్నెండుకి ఇద్దామని. మా ఇది ఒకటేనా ఇంకా ఉందా?
ఇదొకటి.
మా రైతా వ్యాపారమా? రైతా రైతేనా?
రైతు రైతే.
ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
ఫోన్ నెంబర్ లేదన్న నా కాడ.
పేరు?
పేరు వెంకటరంగ.
ఎవరు?
వెంకటాంపల్లి.
వెంకటాంపల్లి. అమ్ముతున్నా కొంటివే?
కొండి.
ఎంత కొంటివి?
ఐదు వేల ఐదు వందలు.
చూపి కనపల్లి ఐదు వేల ఐదు వందలు అంటే దానికి ఐదు వేల ఐదు వందలు అయితే అంటే పర్లేదా రేటు?
ఏమో దీనికి మీకే తెలుసు, నాకు ఎందుకు.
నాకు తెలుసా నీకు తెలుసు? కొనేటోళ్ళు మీరు, అమ్మే అమ్ముకునేటోళ్ళు అమ్ముకునే కొన్ని కానీ పోస్తుంది కదా.
సాకేకి
పెద్దగా పెద్దగా అనుకునేది.
ఏమైనా అవుతుందో పోయినప్పుడు.
ఎన్ని- ఎన్ని నెలలు తాగుతావు?
ఒక సంవత్సరం.
తాగుతావు.
ఆ.
మామూలుగా ఇది ఒకటేనా ఇంకా కొనేది ఇంకేమన్నా?
ఒకటి.
ఇంకా ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇంక లేవు.
ఇది ఒకటేగా.